నమస్కారం సార్ మహేష్ అన్న నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇస్తాయి కదరా నేను తమ్ముడు ఇచ్చినా కానీ మళ్ళా కలిసిన సార్ నాకు మొత్తం నువ్వు మొన్న కార్కి రాకపోయిన ఎలక్షన్ లా ఏమని చెప్పినవరా చెప్పకపోయిన వాళ్ళకు చెప్పలేదు నువ్వు ఏ కార్ లో కిరాయికి తీసుకుపోయినావో ఆ రోజు వాళ్ళని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తా నేను చెప్పింద్రా నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని కలిపి కల్పిస్తా సింటా సార్ నువ్వు ఉన్నప్పుడు గలు పింపిస్తావా మంచిగుండు ఇప్పటికైనా ఉండు నీకు దళిత బంధు పెడదాం అనుకున్నాం అది మీద ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగుంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం కానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదన్నా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చిన ఉండాలి ఆ మాట చెప్పవే ఎందుకు నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ కదా సార్ అప్పుడు రవాణా వచ్చినాక అంత ముందే కోటేమని చెప్తారు నా ఎలక్షన్ నేనేది చెప్తాను సార్ నీ దండం పెడతా నేను ఎవరు చెప్పలేను సార్ కల్పిస్తా పెట్ట రోజు కాదు వస్తా సార్ చెప్పిన సార్ చెప్పినారని కల్పిస్తా నీ ముందు చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడైనా తప్పు చేసినా సార్ మీ ఎమ్మెల్యే మేము ఎప్పుడు నేను సార్ విజయంలో కోటేయమని ఏం తప్పు చేయలేను మంచి అని నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్పీ అంతే నేను కంటే ఏదని లేదు సార్ నేను ఎవరు లేని ఊటిస్తాయని నేనేమి నువ్వు సిద్ధపెట్టినప్పుడు గలవన్నా నీకు